మదనపల్లి నియోజకవర్గ ముస్లిం సోదరులకు అస్సలాము అలైకుం, నమస్కారం. రేపు రంజాన్ పర్వదిన సందర్భంగా రంజాన్ నెలంతా ఉపవాసాలుండి పవిత్ర రంజాన్ మాసంలో రంజాన్ పండుగను నిర్వహించుకున్న ప్రతి ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు. అలాగే ముస్లింలు పరమ పవిత్రంగా భావించే ఐదు సూత్రాల్లో ఒకటి రంజాన్లో ఉపవాసాలు ఉండడం. ఆ ఉపవాసాలకు మత సాంప్రదాయం ప్రకారం, సైంటిఫిక్ రీజన్ ప్రకారం మంచి అవసరం ఉంది. ఉపవాసాల ద్వారా మనిషి ఆరోగ్యం కూడా ఉంది. ప్రపంచంలోనే చాలా దేశాలు దీని మీద పరిశోధన చేసినా కూడా చాలా ఉత్తమమైనదని ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి రంజాన్ను పరమ పవిత్రంగా ముస్లిం సోదర సోదరీమణులు భావిస్తారు, దాన్ని పాటిస్తున్నారు. నెల రోజుల నుంచి ఉపవాసాలున్న సోదరులందరికీ, రేపు పండగ చేసుకొని పోయే ముస్లిం సోదరులందరికీ, అలాగే పండగ సందర్భంగా కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ కలిసి పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా చేసుకునే సంస్కృతి మన భారతదేశంలో ఉంది. దాన్ని ఇలాగే కొనసాగిస్తూ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.